హాయ్ ఫ్రెండ్స్, చూస్తున్నారుగా ఈ మహా మర్రి వృక్షాన్ని. ఇది తెలంగాణ రాష్ట్రంలోని మహబూబ్నగర్ జిల్లాలో ఉన్నటువంటి ప్రసిద్ధి చెందిన పిల్లలమర్రి మహావృక్షం. ఇది సుమారుగా ఏడు వందల సంవత్సరాల చరిత్ర గలది. ఈ మహావృక్షం మూడున్నర ఎకరాలలో విస్తరించింది. సుమారుగా భారతదేశంలోని మూడవ అతి గొప్ప అతి పెద్ద మహావృక్షంగా ప్రసిద్ధి పొందింది. ఈ చెట్టు యొక్క ప్రధాన కాండం ఎక్కడ ఉందో ఇంకా కూడా ఎవరికీ తెలియదు. ఈ మర్రి చెట్టుకు పిల్లలు రా ఊడలు అన్నీ రావడం వల్ల వీటిని పిల్లల మర్రి అనే పేరు వచ్చింది. కొన్ని వందల సంవత్సరాల నుండి కూడా ఇది ప్రకృతి వైపరీత్యాన్ని తట్టుకొని నిలబడిన మహావృక్షము. భారతదేశంలో అనేక మత సాంప్రదాయాలు ఇది పవిత్ర వృక్షంగా మనం పూజిస్తూ ఉంటాము. అందుకోసమే భారతదేశ జాతీయ వృక్షంగా కూడా ప్రసిద్ధి చెందింది. ఈ మహబూబ్నగర్ జిల్లాలోని పిల్లల మర్రి అనేది ఒక పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చెందింది. మీకు వీలైతే దీన్ని చూడండి, ఒక అవేర్నెస్ పెంచుకోండి. మీ పిల్లలకి కానీ స్టూడెంట్స్కి అందరికీ చూపించండి ఈ యొక్క పిల్లల మర్రి మహావృక్షాన్ని. మన తెలంగాణకే రాష్ట్రానికి ఒక మహామకుటంగా ఉన్నటువంటి ఈ చెట్టు పిల్లల మర్రి మహావృక్షము. దీన్ని కాపాడడానికి కూడా ఆ మధ్యకాలంలో దీన్ని కొన్ని తెగులు సోకి కొంత భాగం నశించిపోగా వృక్ష శాస్త్రవేత్తలు, ప్రొఫెసర్స్ అందరూ కలిసి దీన్ని చక్కగా మనకి పరిరక్షించడానికి చర్యలు చేపట్టడం జరిగింది. మీకు ఎప్పుడైనా అవకాశం ఉంటే మహబూబ్నగర్ జిల్లా సందర్శించినప్పుడు ఈ పిల్లల మర్రిని సందర్శించండి. ఆ దగ్గరలో ఉన్నటువంటి ఆ మహాశక్తిపీఠమైనటువంటి జోగులాంబను కూడా దర్శించుకోండి. ఈ రకంగా మహబూబ్నగర్ జిల్లా యొక్క అవశేషం ఉన్నటువంటి విశేషాలన్నింటినీ కూడా మీరు పరిశోధించండి. ఈ ఈ సమ్మర్లో మీరు చూసి ఎండాకాలంలో పిల్లలు కూడా చూపించండి. ఓకే, ఇది what about the పిల్లల మర్రి మహావృక్షం.